ఈరోజు నీళ్లు నిజాల మీద Telangana Jagruthi అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అక్కగారు ఏర్పాటు సమావేశానికి మరి విచ్చేసిన పెద్దందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తున్నా. మాది నల్గొండ. నల్గొండ అంటే విప్లవాల కిల్లా, మరి విప్లవాలకు పురిటిగడ్డైనటువంటి నల్గొండ జిల్లా. ఎన్నో ఉద్యమాలకు మరి పురుడు వచ్చినటువంటి నల్గొండ. మరి భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఆనాడు పోరాటం చేసిన నల్గొండ. మళ్ళీ విడత మరి తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాల మీద కూడా మరి ఆనాడు నల్గొండ జిల్లా ముందుండి ఉద్యమాలు చేసిన పరిస్థితి ఉంది. మరి చెప్పుకోవడానికి ఏమంటారు, అహనా పెళ్ళంటారా, మరి చెప్పినట్టుగా మరి నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఉంటుంది, మరి కోడే ఉంటుంది, తినడానికి మాత్రం ఆహారం ఉన్నట్టుగా మా జిల్లా వాసులు ఇప్పటికి కూడా తరాలు మారినా మోసపోతూనే ఉన్నాం. మా కోసం కూడా ఇప్పటికి కూడా పట్టిన పరిస్థితి ఉంది ఇక్కడ కూడా. మరి ఎందుకంటే ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆకాంక్షతో మరి 69 ఉద్యమంలో అయినప్పుడు మరి 69 ఉద్యమంలో భాగంగా మరి ఎస్ఎల్బీసీ సొరంగాన్ని కావాలనేటువంటి తెలంగాణ ఉద్యమం అణచివేతకు భాగంగా మరి మహబూబ్నగర్ జిల్లా, మరి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మరి జనాలకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి 44 కిలోమీటర్ల మేరకు ఎస్ఎల్బి సొరంగానికి మరి అంకురార్పణ చేస్తే మరి ఇప్పటి 4 దశాబ్దాలు మారింది. 40 సంవత్సరాలుగా 44 కిలోమీటర్లు కూడా తొవ్వని పరిస్థితి ఉందంటే కూడా అది కేవలం కూడా నల్గొండ జిల్లా ప్రజల్ని మోసం చేయడం అనేది కూడా ప్రత్యేకంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ ఎస్ఎల్బీసీ వస్తే 30 టీఎంసీల వాటర్ వస్తుంది, 620 గ్రామాలకు కూడా మంచినీరు సౌకర్యం వస్తుందని చెప్పినటువంటి ప్రతిపాదకం చేస్తే ఆనాడు ఎన్టీఆర్ నుంచి నేటి వరకు కూడా అందరికీ కూడా మా నల్గొండ ప్రజలు కూడా ఓటేసి బ్రహ్మరథం పట్టి గెలిపిస్తున్నాం. కానీ మరి ఇక్కడ కూడా ఆ ప్రాజెక్టు కూడా అంకురార్పణ కావట్లేదు. మరి ఇప్పటికి కూడా మరి ఆ ప్రభుత్వం 4,000 కోట్లు వెచ్చించిన అంటుంది కూడా, ఇంకా వెచ్చించినప్పటికి కూడా ఇంకా 9 కిలోమీటర్ల పైచీలకు కూడా సొరంగ మార్గాన్ని కూడా తవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఆ తొలగని పరిస్థితి కళ్ళ మొదలు ఇంకా అవపడుతుంది. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మరి అదేవిధంగా చెర్లగూడ రిజర్వాయరు, డిండి ఎట్టిపోతల పథకం మీద అదేవిధంగా అది మరి ఫ్లోరోసిస్ అయితే ఉందో చెప్పుకుంటున్నాం. నల్గొండ జిల్లాలో 35 లక్షల విస్తరణ ఉంటే 24 లక్షల విస్తరణ కూడా సాగుకు ఉపయోగ భూమి ఉంది. అందులో భాగంగా మరి 19 లక్షల మంది ఫ్లోరోసిస్ బాధితులు కూడా మరి ప్రభావితం జిల్లాగా కనపడుతున్న జిల్లాగా ఉంది. ఆ జిల్లా కూడా మారాలంటే మరి సాగునీరే కాదు, తాగునీరుతో పాటు జలాలు కూడా భూమి మీద పారిస్తే మరి ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి మరి ఈనాడు శ్రీధర్ బాబు గారు ఆనాడు కమిటీ వేసుకొని 2013లో ఫ్లోరోసిస్ బాధితులుగా 20 మంది 40 మంది మా వాయిలపల్లికి, చెర్లగూడానికి, మర్రిగూడానికి వచ్చిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికీ ఆ గోస పరిస్థితి పట్టించుకునే పరిస్థితి కనిపించట్లేదు. ఇవన్నీ కూడా రూపుమాపాలని మన ఆడు మనం తెచ్చుకున్నాం. తెలంగాణ ఉద్యమంలో నెర్రలు మార్లు మాసినాయి, ఉరికయ్యాలు చూపించినాం. మరి ఆనాడు ఫ్లెక్సీలు లేకుండే మరి పెయింట్తో చూపించుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణలో మన భవిష్యత్తు మారుతుంది, నీళ్ళు వస్తాయి, మనం బాగుపడతాం, మన గోస పోతాం చెప్పుకున్నాం. కానీ మన గోస ఇంకా కూడా ఎక్కడ ఉన్న కూడా అక్కడే ఉన్నది. మన ప్రత్యామ్నాయంగా తెచ్చుకున్న తరంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రణాళికాబద్ధంగా సాగునీరు ప్రాంతంతో మిషన్ భగీరథతో మరి గ్రామాలకు ఇంచుమించు 1200 గ్రామాలకు కూడా మరి 1200 గ్రామాలకు కూడా ఇంచుమించు అవకాశం ఇచ్చే పరిస్థితుంది. మిషన్ కాకతీయ ద్వారా మరి 800 ట్యాంకులను కూడా మరి రిపేర్ చేసుకున్నాం. అదేవిధంగా 6 లక్షల హౌస్ హోల్డ్లకు కూడా నీళ్ళు ఇచ్చుకున్నాం. మరి అదేవిధంగా ఇలా వాస్తవాన్ని కూడా యాసంగికి పంట ఎండబెట్టినటువంటి ప్రభుత్వం ఏంటంటే కూడా అది 10 సంవత్సరాలుగా 16 పంటలకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత గత ప్రభుత్వంగా 2014 నుంచి 2024 దాకా ఉంది. 2024లో యాసంగి పంటని హాలిడేగా ప్రకటించిన ప్రభుత్వం కూడా సిగ్గు సిగ్గు అనిపించుకోవాల్సిన ప్రభుత్వం కూడా నల్గొండ జిల్లా ప్రభుత్వం ఉంది. ఎస్ఆర్పిఎస్ కాలువల ద్వారా మరి ఏదైతే కాలువలతో మీరు జలయజ్ఞం ధనయజ్ఞంగా మారి ఎస్ఆర్పి కాలువలకు నీళ్ళందని పరిస్థితుంది. అలాంటి కాలువలకు కూడా మరి తెచ్చుకున్న తెలంగాణలో మనమైతే గ్యాస్ అయితే గ్యాస్ ప్లాంటేషన్ పోతున్నటువంటి ప్రాంతాల్లో కూడా మరి రాకొస్తే ఆ రాకులు తొగులుకిచ్చి సూర్యాపేట ఉన్నటువంటి మరి పెనుపాడు ప్రాంతాల్లో ఉన్నటువంటి మారుమూల రూల్ ప్రాంతం కూడా నీరు అందించే పరిస్థితి జరిగింది. ఇప్పుడు మరి తెచ్చుకున్న కాళేశ్వరం ద్వారా నీళ్ళు వస్తుంటే ఆ కాళేశ్వరాన్ని కూడా ఎండగట్టి మరి నీళ్లు లేకుండా కూడా మన నకిరేకల్ నియోజకవర్గం, మరి అయితే తుంగతుర్తి నియోజకవర్గం, హుజూర్నగర్ నియోజకవర్గం కూడా ఎండబట్టి రైతాంగాన్ని కూడా మరి ఏడిపిస్తున్న పరిస్థితి కూడా కళ్ళ ముందర కనిపిస్తుంది. ఇవన్నీ చూస్తుంటే కూడా మరి తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా మన నల్గొండ ప్రజలకు మరి ఉదయ సముద్రంలో ఉన్నటువంటి అయితే బ్రాహ్మణుల్లో ఉన్నటువంటి ప్రాజెక్టును కూడా ఆనాడు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ప్రారంభిస్తే ఆ ప్రారంభించిన ప్రాజెక్టుకు నిధులు లేకుంటే మరి తెచ్చుకున్న తెలంగాణలోనే నిధులు వస్తే ఆ నిధుల ఆధారంగా ఉదయ సముద్రం బ్రాహ్మణుల ప్రాజెక్టుని కూడా కంప్లీట్ చేసుకున్నాం. మొన్నకు మొన్న ఆ రోజు మాట్లాడినటువంటి నల్గొండ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి రెండు చేతులు జోడించి దండం పెట్టి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దండం పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. నేనేమంటున్నాను, మేము తెచ్చినాం, మేము పాల్గొన్నాం, రిబ్బన్ కట్ చేసిన పరిస్థితి ఉంది. చేసుకోండి, చేయవలసిన ఎస్ఎల్బీసీ కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది, నక్కలగండి కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు నెల్లికల్లో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుకు మరి భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి ఉదయ సముద్రానికి సంబంధించినటువంటి నక్కలగండి రిజర్వాయర్తో పాటు మరి అదేవిధంగా శివనగర్ రిజర్వాయర్కు అదేవిధంగా పెండింగ్ ఉంది. 12 టీఎంసీల వాటర్తో మరి ప్రాజెక్ట్ తెచ్చుకుంటే 9,100 కోట్ల రూపాయలు నిధులు తెచ్చుకుంటే ఇప్పటికి కూడా పని ఎక్కడ ఉన్న పని అక్కడే ఉన్నది. మరి అదేవిధంగా గొట్టిముక్కల రిజర్వాయరు, చింతపల్లి రిజర్వాయరు, మరి అదేవిధంగా దున్నపోతుల గండి, అదేవిధంగా కేశవాపురం, ఇవన్నీ కూడా ఎక్కడ ఉంటే అక్కడ జిల్లాలు కూడా అక్కడే పెండింగ్ ఉన్నాయి. ఇంకా ఎప్పటికి కూడా మరి పూర్తవుతాయి, ఎప్పుడు మేము బతుకులు బాగుపడతాయని చెప్పి కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో 2014 మరి ప్యాడీ వరి 2 లక్షల హెక్టార్లకే మరి పరిమితం అయితే తెచ్చుకున్న తెలంగాణలో 9 లక్షల హెక్టార్లకు కూడా మరి తెచ్చుకున్న పరిస్థితి ఉంది. అదే కాటన్లో 3 లక్షల హెక్టార్లకు మరి ఆనాడు 2014లో ఉంటే మరి 2024కు 6 లక్షల హెక్టార్లకు కూడా కాటన్ సాగు చేసుకుంటాం. నల్గొండ జిల్లా మరి అలా కాటన్లో కూడా స్టేట్లో నెంబర్ 1గా ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే వరి పండిస్తున్నటువంటి జిల్లాగా 47 మెట్రిక్ టన్నులటువంటి దిగుబడి చేస్తున్నటువంటి జిల్లాగా నల్గొండ జిల్లా ఉంది. అలాంటి జిల్లాని మరి ఇన్ని రోజులు కూడా సమైక్య పాలనలో ఆనాడు మరి అయితే మరి తాంబాల్లో చెర్లని గంగోత్రం అంటే చిన్న చిన్న తాంబాలం విస్తున్నటువంటి చెర్లను కూడా గంగోల ఏమంటారు చిన్న చిన్న గ్లాసుల్లాగా మార్చి నీళ్ళు నిల్వ లేకుండా చేసేటువంటి పరిస్థితి కూడా ఉండదు. మరి తెచ్చుకున్న తెలంగాణలో మాకు సాధ్యం కావడం కారణం ఏంటి అంటే మరి డెడ్ పొజిషన్ ఉన్నటువంటి వాటర్ని కూడా మరి చుక్క చుక్క ఒడిసిపట్టి చెరువులో నింపుకుంటే ఆ భూగర్భ జలాలు పైకి వస్తే ఆ భూగర్భ జలాల ఆధారంగా మరి పంటలు పూర్తి స్థాయి కూడా దిగుబడి వచ్చిన పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఏం చేస్తారంటే మరి మొన్న మొన్న పాలేరు మరి ఖమ్మం దగ్గర ఉన్నటువంటి రిజర్వాయర్కు మరి రంగుల బ్రిడ్జి దగ్గర ఎలక్ట్రికల్ ఏదో డ్యామేజ్ అని చెప్పేసి మరి ఆ డ్యామేజ్ ఆధారంగా కూడా పంటని హాలిడేగా ప్రకటించినది. ఇలాంటివి మరి తెలంగాణ ప్రజల్లో మరి ఎంతోమంది ఎంతో చెప్తున్నప్పుడు కూడా మనందరం కూడా రాబోయే రోజుల్లో మరి మన ఆ రోజు చెప్పుకున్నాం తెలంగాణ ఉద్యమంలో ప్రాంతేతర వాడు తప్పు చేస్తే ప్రాంతం తరిమేస్తాం, ప్రాంతం వాడు తప్పు చేస్తే పాతాళాన్ని తొక్కి పెడతామనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. మరి మనవాడే ఉన్నాడు, పాలమూరు బిడ్డ ఉన్నాడు, తెలంగాణలో ఉన్న సీఎం గారు మా పాలమూరులో ఉన్నటువంటి మేము కూడా వెనుకబడి పాలనం, తెలంగాణ నల్గొండ కూడా మాకు దగ్గరే, మాకు నీళ్ళు వస్తాయి అనుకున్నాం. మరి లిఫ్ట్ ఏదైతే ఎడమ కాలంలో ఉన్నటువంటి పనులు కూడా పూర్తయితే అనుకున్నాం. మరి ఇప్పటికి కూడా అవి కళ్ళు తెరుచుకొని నల్గొండ జిల్లాలో మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే మా జిల్లా ఇరిగేషన్ మంత్రి గారు ఉన్నారు. మరి జిల్లాలో ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రాజెక్టులో ఉన్నటువంటి నాగార్జున సాగర్ డ్యామ్ని 10 సంవత్సరాలు మనం పాలనలో మనం మన మన కన్సంతలో ఉండి మనం నీళ్ళు ఇచ్చుకుంటే ఇప్పటికి ఆ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తులకు కూడా కనుసంధంలో పోయి మరి మనం తెచ్చుకుంటున్నటువంటి తెలంగాణలో ఎక్కడ ఉన్నాం, నీళ్ల కోసం తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మరి ఎవరు పాలవుతున్నది అనే విషయాన్ని కూడా మరి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ రాబోయే రోజుల్లో మరి నీళ్ల మీద మనకు ఉద్యమాలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందంటే సిగ్గు సిగ్గు. రాబోయే రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా నీటి ఉద్యమాలు జరిగే విధంగా కూడా మరి కలిసి పనిచేయాల్సినటువంటి మరి వేదికగా జాగృతి ముందడుగేయడం శుభసూచకం. రాబోయే రోజుల్లో మరి ఇంకెన్నో రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసుకొని మరి ప్రజలకు అవేర్నెస్ తెచ్చుకోవాల్సిన విషయాన్ని కూడా చెప్పుకోపోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ.